అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు 10 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, దేవి నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారు, అలాగే పూర్తి పూజా విధానం గురించి తెలియజేయండి.
తప్పకుండా. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా నేడు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. మరి ఈ రోజున మనం ఏ రకంగా మన అమ్మవారిని పూజించుకోవచ్చో మనం ఈ రోజున వీడియోలో తెలుసుకుందాం. ప్రధానంగా ఆడవారు ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా ముఖం కడుక్కుని స్నానాది ఇవన్నీ కూడా ముగించుకుని సూర్యోదయం ముందే ఇంకా ఇంట్లో దీపారాధన పెడితే చక్కటి పుణ్య ఫలితాన్ని మన ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు సూర్యనారాయణమూర్తి. అటువంటి దీక్షను మీరు కొనసాగించండి. అలాగే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మనం యథావిధిగా చక్కటి చీరని మనము ధరించి ఉండాలి. ఎందుకు చక్కటి చీర అంటున్నానంటే శివుడికి పూజించేటటువంటి అర్చకుడు శివుడులానే ఉండాలట. అంటే ఆ ప్రకారంగా అలంకార భరితుడై ఉండాలట. ఆ ప్రకారంగానే అమ్మవారికి అర్చించేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో చక్కగా అమ్మవారికి ఏమాత్రం కూడా తక్కువ కాకుండా చక్కటి పట్టు చీరను మీరు ధరించి ఉండాలి. అలాగే పసుపును మీరు 3 చోట్ల కూడా ధరించి ఉండాలి. ఒకటి ఇక్కడ లలాటం మరియు పాపిటన, అలాగే మంగళసూత్రానికి కూడా కాస్త పసుపు బొట్టు పెట్టాలి. తర్వాత ఇక్కడ పసుపు బొట్టు పెట్టిన తర్వాతనే మనం కుంకుమ బొట్టును లలాటం, పాపిటన మరియు మంగళసూత్రానికి కూడా ధరించి ఉండాలి స్త్రీలు ఖచ్చితంగా. అలాగే పూజకి కూర్చునేటువంటి ముందు మీరు కాళ్ళకి పసుపు రాసుకోవాలి, తల్లో పూలు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా పూజకు ముందే దీపారాధన చేసిన తర్వాత గడపకి బయట మనం ముగ్గు వేసుకోవటం, గడపకి పసుపు రాసుకోవటం, చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవటం, అలాగే మంగళ ఎల్లప్పుడూ కూడా మంగళాన్ని మనం ఇంట్లో మంగళంగా ఉంది అని ఎలా చెప్పచ్చు అంటే కనుక, మన ఇంటికి మామిడి తోరణాలు కట్టడం ద్వారా మన ఇల్లు ఎప్పుడూ కూడా మంగళదాయకంగా ఉందనేటువంటి విషయాన్ని మన అమ్మవారికి ఏ ప్రకారంగా అయితే తెలియజేస్తామో అమ్మవారు మన ఇంట్లో చక్కగా ఈ 9 రోజులు కూడా కలశ రూపంలో నివాసం ఉండడానికి వస్తుంది అమ్మవారు. సరే, ఈ రోజున మూడవ రోజు చక్కగా మనం అన్నపూర్ణాదేవి అలంకారం యొక్క పూజా విధానాన్ని మనం తెలుసుకుందాం. సరే, ముందు రోజు మనం మొదటి రోజే మనం కలశాన్ని స్థాపించుకుని ఉన్నాం కాబట్టి ఉదయము సాయంత్రము కూడా ఏ దేవి అలంకారం అయితే ఉందో, అంటే ఈరోజు మనం మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తున్నాం. అమ్మవారి అలంకారంతో, అన్నపూర్ణాదేవి అలంకారంతో మనం కలశానికి పూజ చేస్తున్నాం. ఉదయము సాయంత్రము రెండు పూటలా కూడా అమ్మవారికి అన్నపూర్ణాదేవి అష్టోత్తరంతో పూజించాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత అన్నపూర్ణాష్టకాన్ని మనం పఠిస్తే మన వంశం ఈ యొక్క భూమి మీద శివానుగ్రహంతో అమ్మవారి అనుగ్రహంతో ఉన్నంత కాలము కూడా అమ్మవారు మనకి అన్న లోటు అనేటువంటిది లేకుండా మనకి అనుగ్రహిస్తుంది అన్నపూర్ణాదేవి. సరే, ఇక పూజా విధానంలోకి వెళ్తే చక్కటి చీరను ధరించి తలలో పూలు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకుని మనం పూజకి ఉపక్రమిస్తాం. అంటే పూజను ప్రారంభించుకుంటాం. చక్కగా దీపారాధన చేసుకుంటాం. అమ్మవారికి మనం ఆవు పాలతో అభిషేకం చేసుకుంటాం. చిన్న విగ్రహం ఉంటే చిన్న విగ్రహానికి అలాగా ఈ ప్రకారంగా అమ్మవారికి ఆవు పాలతో, ఆవు పెరుగుతో, ఆవు నెయ్యి, తేనె, పంచదార చక్కగా పంచామృతంతో అభిషేకం చేసుకుని శుద్ధ నీటితో అంటే మంచి జలంతో శుభ్రపరచుకుని యథాశక్తిగా అమ్మవారికి మనం పూజలో భాగంగానే అమ్మవారికి అష్టోత్తరాన్ని జపిస్తాం. చక్కగా కలశం ముందు ఒక తమలపాకు వేసుకుని అమ్మవారి అష్టోత్తరాన్ని చెప్తూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉంటాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈ 3 వేలతో మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ 3 వేలతో మాత్రమే శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం పూజ చేయాలి. ఆ ప్రకారంగా కుంకుమార్చన. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రంగు పసుపు కాబట్టి ఈ పసుపు రంగుతో గల చీరని అమ్మవారికి అలంకరించవచ్చు. లేదా కలశం చుట్టూ మనం చీరని కప్పినట్టుగా వేయచ్చు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఎందుకంటే కలశం ఈ యొక్క చీర వేసినప్పుడు కలశం కదిలేందుకు అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క కలశానికి మనము పైన ఏ వస్త్రం పెట్టచ్చు అంటే కనుక ఏ రోజుకు ఆ రోజు అమ్మవారికి ప్రీతికరమైన రంగు ఏదైతే ఉందో ఆ ప్రకారంగా చీర నుంచి ఆ రంగు గల రవిక వస్త్రాన్ని విభజించి, లేదా ఆ రంగు గల రవిక వస్త్రాన్ని మనం కొనుక్కొని వచ్చి మడతపెట్టి జాగ్రత్తగా కలశం పైన మనము అమ్మవారికి పెట్టి పూజించుకోవచ్చు. అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పుష్పములు పసుపు రంగు పుష్పములతో అమ్మవారికి పూజించవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నివేదన మనము చక్కెర పొంగలిగా అమ్మవారికి నివేదన చేయొచ్చు. చక్కెర పొంగల్ అంటే పంచదారతో, అంటే బెల్లం వేయకుండా పంచదార, మనం అన్నంలో పంచదార వేసుకుని కాస్త యాలుక్కాయలు వేసుకుని ఎటువంటి రంగు ఏమీ వేయకుండా, అంటే మనం ఇంగ్లీష్లో ఎసెన్స్ అంటుంటాం, అటువంటివి ఏమీ కూడా వేయకుండా ఈ యొక్క యాలకులు, పంచదార, చక్కటి నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్ వేసి అమ్మ కాస్త చల్లారిన తర్వాతే నివేదన పెట్టాలి. మనం చాలామందికి తెలియదు, చాలా వేడివేడిగా తెచ్చి నివేదన పెట్టిస్తూ ఉంటాం. కాబట్టి కాస్త చల్లారబెట్టి అమ్మవారికి నివేదన చేయాలి. నివేదన పెట్టేటువంటి పాత్ర వెండి పాత్ర అవ్వచ్చు, విస్తరాకు అవ్వచ్చు, ఏదైనా కూడా అమ్మవారికి నివేదన చేసి మనము నీరాజ మంత్రపుష్పములతో అమ్మవారిని తృప్తిపరవచ్చు. అలాగే మనకి ధూపం అన్నప్పుడు అంటే నివేదనకు ముందు ధూపం ఏదైతే ఉందో అది చక్కటి సాంబ్రాణితోనే ఇవ్వాలి. అలాగే అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు ఎటువంటి విద్యుత్ కాంతి అనేటువంటిది లేకుండా ధూప దీప నివేదన నీరాజనం అయ్యేంత వరకు కూడా విద్యుత్ దీపాలంకరణ లేకుండా చక్కటి జ్యోతి అలంకరణలు అమ్మవారికి దర్శిస్తేనే అది మనకి మన విద్యుత్ కాంతి ఉన్నదానికి లేనిదానికి తేడా ఏమిటంటే, విద్యుత్ కాంతి ఉన్నప్పుడు అమ్మవారిని దర్శిస్తే మనలో ఉన్నటువంటి జ్ఞానం పెంపొందింపబడదు. అదే విద్యుత్ కాంతి లేనప్పుడు కనుక మన అమ్మవారిని దర్శింపజేసుకుంటే చక్కటి ఆ యొక్క జ్ఞానాన్ని మనం పెంపొందించుకోగలుగుతాం, అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందగలుగుతాం. కాబట్టి ఇది మూడవ రోజు అన్నపూర్ణాదేవి పూజా విధానం. శ్రీమాత్రే నమః.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనాః సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువు గారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు.
శివోహం.
నమస్కారం గురుగారు.